Hi guys, good morning. ఈరోజు ప్రజెంట్ అయితే అర్లీ మార్నింగే మా బొప్పాయి తోటలో ఈరోజు కటింగ్ అయితే జరుగుతుంది. సో ఆ ప్రాసెస్ ఒకసారి కవర్ చేద్దామనేసి పొలానికి అయితే రావడం జరిగింది. మార్నింగ్ ఆల్రెడీ నేను రాకముందే వర్కర్స్ వచ్చేసి అందరూ సైడ్ ప్యారలల్గా కటింగు, ఇంకో side packing and also loading అన్నీ జరిగిపోతున్నాయి. సో ఆ ప్రాసెస్ ఒకసారి క్యాప్చర్ చేద్దామనేసి ఈరోజు అయితే పొలానికి రావడం జరిగింది మార్నింగే. చూస్తున్నా కదా, నేనే ఆల్రెడీ సిక్స్ ఫీట్స్ ఉన్నా, బట్ నాకన్నా ఎక్కువ హైట్ ఉన్నాయి పొలం చెట్లు. మొత్తం అందరూ ఫుల్ యాక్టివ్గా వర్క్ చేస్తారంట.
ఫోకస్ ఫోకస్ ఫోకస్. నవ్వు నవ్వు బొజ్జి, కొద్దిగా నవ్వు బొజ్జి. పులి గంపదింపు పులి.
ఎవరికి ఇద్దరు కింద కూర్చున్నాడు మస్తుగా,
నీట్గా మీడియా వీళ్ళు మొక్కలు ఫోకస్ అయినా ఎక్కువ.
మగ మగలు పడాలా?
అన్నీ పడతాయి.
పడలే పడవ పడా. ఎవరన్నా ఎవరన్నా
మాదే తోట. వస్తున్నా.
ఈడో గొప్ప తీసుకురా. కిరణ్ ఇప్పుడు కదా
కాసే అప్లో ఎక్కడి నుంచి?
ఏమా గుంటకల
గుంతకల్లా?
గుంతకల్ ఉరవకొండ చూసినావా?
ఉరవకొండ.
అదే గ్రామం మాది.
ఉరవకొండ మంచిది, హిస్టరీ హిస్టారికల్ ప్లేస్.
అబ్బా వాటి చూడండి.
దచ్చలు కానీ తూ యూట్యూబ్ మీద కదా సబ్స్క్రైబ్ కర్ దబ్బన్.
हजार रुपये मागलो.
కటింగ్ కరే.
कटिंग करो रे, तुझे यूट्यूब में भेजेगा वो। आराम से आराम से रख। खबर भैया ये फोकस कर, फोकस कैमरा पे, फोकस विथ मी. నా నా తరపు నుంచి ఒక ట్వంటీ ట్వంటీ సబ్స్క్రైబ్ వస్తారేమో.
Right, thank you. చూడండి గాయస్, నా చెయ్యి ఎంత ఉంది, ఈ కాయ ఎంత ఉంది, మా జీవితం. మంచి ఈల్డ్ ఈసారి మా తోటలో. ఇంటికి తీసుకెళ్దాం అనిపిస్తుంది చూస్తుంటే. నిన్న తిన్నా ఒకటి. क्या नाम है आपका?
अनिल.
अनिल। कहाँ से?
महाराष्ट्र,
महाराष्ट्र में किधर?
सिरपुर, धुलिया.
सिरपुर।
हम्म
कितने दिन हुआ इधर आके?
हम्म इधर आके महीना हो गया हमारे को.
कितने दिन हुआ इधर आके? महीना होगा?
हाँ हाँ, इधर ही.
तो महीने से इधर ही से? చూడండి గాయస్ సైజ్.
फोकस करना रे लौड़े, फोकस कर कैमरा में, आराम से रख नीचे।
अरे
हाँ हाँ, पार्टी वाला नहीं, खेत वाला है।
यूट्यूबर यूट्यूबर.
हाँ, यूट्यूब में भेज रहा है, यूट्यूब में।
ఇక్కడ చూడండి గాయస్, నా చెయ్యి ఒక మూలకు కూడా సరిపోతలేదు నా చెయ్యి, అంతలా ఉంది. మహారాష్ట్ర నుంచి వచ్చినారంట మన వాళ్ళు. లాస్ట్ వన్ మంత్ నుంచి ఇక్కడ చుట్టుపక్కల మా ఊర్లోనే మొత్తం చూడండి, మంచి ఈల్డ్ ఇంకా ఉంది. ఇది ఫోర్త్ ఫిఫ్త్ కటింగ్. స్టిల్ చెట్టు మీద కాయలు ఉన్నాయి, లైట్గా ఇంకా ఫ్లవరింగ్ కూడా ఉంది. నేను సిక్స్ ఫీట్స్ ఉన్నా అంటే నా పైన ఇంకో టూ ఫీట్స్ ఎక్స్ట్రా పెరిగినాయి. నార్మల్గా చాలామంది అంటూ అంటారు చెట్టు ఎక్కువ పెరిగితే ఎక్కువ దిగుబడి రాదు అనేసి, బట్ దీనికి కంప్లీట్ ఆపోజిట్ జరుగుతుంది ఇక్కడ. చూడండి ఇంత వెయిట్. నేను జస్ట్ మొబైల్ పట్టుకుని కెమెరా తీయడం, వీడియో రికార్డ్ చేయడానికి ఇంత టైం పడుతుంది, ఇంత ఇబ్బంది. ఇట్లా బెండ్ అయ్యి వెళ్తుంటే మనోడు కూర్చున్నాడు ప్రశాంతంగా,
One point seventy five X పెట్టే వీళ్ళకి ప్యాకింగ్ చేస్తుండ్రు, అలా పల పల కొడతారు.
మనోడు కట్ చేస్తున్నారు, మనోడు ప్యాక్ చేస్తున్నాడు.
ఫుల్ స్పీడ్ కొడతాడు. వాని దగ్గర ఫుల్ స్పీడ్ కొడతాడు.
కభీ पूछा जाता है. बढ़िया गाना सुन रहे भाई, खतरनाक स्पीड. చూడండి ఎంత స్పీడ్ ఉన్నారా, ఫటాఫట్ విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో పప్పాయి కాయనైతే నీట్గా ప్యాక్ చేసేసి పక్కన పడేస్తారు. ఒక సైడు కటింగ్, ఒక సైడు ప్యాకింగ్, ఒక సైడు లోడింగ్ ప్యారలల్గా జరుగుతుంది. మార్నింగే వచ్చారు వీళ్ళంతా, సిక్స్ సిక్స్ థర్టీ కల్లా వచ్చేసారు. నేనే కొద్దిగా లేట్ రావడం జరిగింది.
మామూలు.
పక్కన.